వచ్చినారు, రాజేంద్ర గారు వచ్చారు, మిగతా అంతా స్థానిక నాయకులమే. అందరం మీ వరంగల్ నియోజకవర్గం.
గౌరవ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో వైఎస్ రాజశేఖర రెడ్డి పునాది చేసినటువంటి ఘనత, మరి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేంత వరకు దాన్ని పూర్తి చేయాలనేటువంటి పరిస్థితి. ఇప్పుడు గతంలో పోయినటువంటి ప్రభుత్వాలు రెండు. మరి ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ లో కానీ ఇటు అసెంబ్లీలో ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరుకుంటూ, ఇంకొకటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు నేను తెలియజేసేది ఏంటంటే, ఇవాళ కష్టపడి గ్రామాల్లో పడ్డ ప్రజల లోపల అవమానాలను భరించి ఇవాళ పార్టీలో
మండల కాంగ్రెస్ అధ్యక్షులు చేయవాలి సైదాపూర్ కూర్చోలే. హుస్నాబాద్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి 7 నియోజకవర్గాల పోటీగా మన నియోజకవర్గం నుంచి ఎక్కువ మెజార్టీ రావాలని మీ అందరూ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో 10 సంవత్సరాల అధికారంలో ఉంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పిల్లల చదువుల కోసం ఒక విద్యా సంస్థలు తేలే, ఉద్యోగాల కోసం ఒక పరిశ్రమలు తేలే, ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ఒక వైద్య సంస్థలు తేలే. అటువంటి భారతీయ జనతా పార్టీ కనీసం తెలంగాణ విభజన హామీలు కూడా అమలు చేయలే. అంతకు పోగా పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి తెలంగాణ ఏర్పాటును అవహేళన చేసి తెలంగాణ దొంగతనంగా తెచ్చుకున్నారు, అర్ధరాత్రి తెచ్చుకున్నారని ఇంత తెలంగాణ కోసం నేను అడుగుతా ఉన్నా, దయచేసి అలా నేను 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడండి, వినోద్ కుమార్ గారు 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడు, దాని తర్వాత 5 సంవత్సరాలు ప్రణాళిక చైర్మన్, బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు ఎంపీ. నేను మళ్ళీ మళ్ళీ హుస్నాబాద్ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నా, మీరు మీ మీ 5 సంవత్సరాలలో పార్లమెంట్ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రాష్ట్రాలకు పోయే విధంగా కాదు, ప్రత్యేకించి ఏం తీసుకొచ్చారో చెప్పమని అడుగుతా ఉన్నా. అది చేత కాదు. మీరు చూసిరు, ఏమనంటే అక్షింతల గురించి మాట్లాడతారు, బాత్రూమ్ల గురించి మాట్లాడతారు. ఈటీఎస్ పని దేశం మొత్తం అవుతుంది కదా, ఇక్కడ ఒక్కకాడ కాదు కదా. ఇంటింటా రాముడి ఫోటోలు వస్తా ఉన్నారు, గోడల మీద శ్రీరాములు వస్తున్నారు. మనం ఇంతకుముందు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నిన్న శ్రీరామనవమిలో మనం అందరూ పాల్గొనలేదా? శ్రీరామనవమి ఒక్కతే ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పారు. ఇప్పటికే మనం ఉచిత బస్సు ఇచ్చినా, 500 సిలిండర్ ఇచ్చినా, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినా, ఆరోగ్యశ్రీ ఇచ్చినా, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యబోతున్నా, ఇంకా మిగిలిన వాటి గురించి అడుగుతున్న ప్రతిపక్షాలకు గట్టిగా
ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు. భారత రాజ్యాంగము ఈరోజు రచించిన ఆ మహోన్నత వ్యక్తిని ప్రపంచమంతా గుర్తించే దిశగా ఉంటే, ఈరోజు ఈ దేశ ప్రధాని అయి రాజ్యాంగాన్ని మొత్తం తీసేయడానికి మూలాలను కదిలించే ప్రయత్నం చేస్తుండే. అంటే ప్రపంచం ఒకవైపున, మన ప్రధాని ఒకవైపున ఉన్నారు. మరి ఎటువంటి ఈ ప్రధాని ఒక దేవుడు పేరు చెప్పి ఈరోజు ఓట్లను తీసుకుంటూ ఈరోజు రాజ్యాంగాన్ని మార్చి ఆ రాజ్యాంగానికి చూసుకొని ఈరోజు సీట్లలో కూర్చొని రాజ్యాంగాన్ని తీసేసి ఈరోజు వాళ్ళు గెలిచిన మనం చూస్తూ ఉంటే గుజరాత్లో కావచ్చు, మహిళల మీద ఎటువంటి అత్యాచారాలు, ఎటువంటి హీనమైన హీనమైన స్థితిలో చూస్తున్నాము. మరి అటువంటి మహిళలకే ఈరోజు రక్షణ లేకుండా ఉంటే ఈ రాజ్యాంగాన్ని తీసేసిన తర్వాత ఈ ప్రజల పురోగతి ఏ విధంగా ఉంటుంది, ఈ దేశాభివృద్ధి ఏ విధంగా ఉంటుంది? ప్రపంచానికి అతిశయోక్తిగా కనిపించిన రాజ్యాంగము ఈ దేశ ప్రధానికి ఎందుకు కనిపిస్తలేదని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. ప్రతి ఒక్క ప్రజానీకంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం కూడా కలిసికట్టుగా మరొకసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మనం ఒక యుద్ధ ప్రాతిపదికన మనం ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.